అనుకున్నది జరగాలి అంటే ప్రతీ శనివారం నాడు ఈ శ్లోకాన్ని పారాయణం చేసుకోండి. ఏ పనైనా సరే నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఈ శ్లోకాన్ని ప్రతీ శనివారం పారాయణం చేసుకోవచ్చు. కొన్ని వేల సంవత్సరాల క్రితం పరాశర మహర్షి తెలియజేశాడు. ఈ శ్లోకం చాలా శుభప్రదమైనదని చెప్పారు. మంగళవారం నాడు పారాయణం చేస్తే ఇంకా మంచి ఫలితం దక్కుతుంది. కార్యసాధనకి బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా కార్యం ప్రారంభించే ముందు ఈ శ్లోకాన్ని చదివితే అవాంతరాలు కూడా లేకుండా పోతాయి, విజయం సాధించగలరు. ఇక ఆ శ్లోకమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం. ఈ శ్లోకాన్ని మంగళవారం రోజు కానీ శనివారం నాడు కానీ నూట ఎనిమిది సార్లు పారాయణం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏ పని కోసమైతే ఈ పారాయణాన్ని మొదలుపెట్టారో అది నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఆ అంజన్న అనుగ్రహం కలుగుతుంది. మరి తప్పకుండా రేపటి శనివారం నాడు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి చూడండి.